హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి, మా రాజుల పద్ధతిలో నాటుకోడి పులావ్. ఇది తయారు చేసి నేనే చాలా రోజులైందండి, ఈ మధ్యకాలంలో అసలు చేయలేదు. అంటే మా నాటుకోడి కూడా మరి చాలా రేట్ అయిపోయింది, అందుకనే మటన్తో ఈక్వల్గా ఉంటుందండి దీని రేట్ కూడా. అందుకే నేను ఎక్కువగా ఈ మధ్యన తయారు చేయలేదు. మా చిన్నప్పుడైతే మరి చికెన్ అంటే నాటుకోడి మాంసం, నాటుకోడి గుడ్లేనండి. మరి ఇప్పుడైతే మారిపోయింది, నాటుకోడికి కూడా చాలా డిమాండ్ అయిపోయింది. సో ఎప్పుడో కానీ చేసుకోమండి, పైగా చాలా వేడి చేస్తుందని చాలా తక్కువగా చేసుకుంటాం. అయితే ఈ నాటుకోడి పులావ్కి మసాలాలు అప్పటికప్పుడే తయారు చేసుకోవాలండి, అప్పుడు రుచిగా ఉంటుంది. దీనికోసం 3 స్పూన్లు సోపు, అలాగే 25 అంటే 25 లవంగాలు, 25 యాలకులు, ఇవి జాజికాయ ఒక ఫుల్ జాజికాయ 2 ముక్కలు కట్ చేశానండి. అలాగే దాల్చిన చెక్క 3 ఇంచీలు దాల్చిన చెక్క, గసగసాలు 2 స్పూన్లు, 1 స్పూను ధనియాలు, అలాగే స్టార్ అనాసులు 4. ఇది పులావ్ పువ్వు ఉంటుంది కదండి, అది కొంచెం తీసుకోండి. ఇలాగే ముందుగా అన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, పులావ్ చేసుకోవడం చాలా సింపుల్ అయిపోతుంది. ఇప్పుడు మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, ఆ మసాలాలు అలాగే అల్లం ఒక 25 గ్రామ్స్ అల్లము, వెల్లుల్లిపాయలు ఒక 25 గ్రాములు తీసుకోవాలి. ఉల్లిపాయలు మీడియం సైజు 3 ఉల్లిపాయలు, 3 ఎండుమిరపకాయలు వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పులావ్ తాలింపు చిన్న ఉల్లిపాయలు ఒక 6, కరివేపాకు కొంచెం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ముందు మనం మసాలా పొడి చేసుకోవాలండి. ఈ మసాలా పొడి అంతా పులావ్కి పట్టదండి. నేను అర కేజీ నాటుకోడితో తయారు చేస్తున్నాను. ఇందులో ఒక 2 స్పూన్లు మిగిలిపోతుంది, అంటే మిక్సీకి అందదని కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. అలాగే అవి మసాలా దంచుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి కూడా ముద్ద చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఏ పులావులకైనా కొంచెం స్పెషల్గా చేసుకోవాలంటే అప్పటికప్పుడు తయారు చేసుకుంటేనే బాగుంటుంది. ఇవి 3 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 3-4 ఎండుమిరపకాయలు వేసి ఇది ఆనియన్ పేస్ట్ తయారు చేసుకోవాలి కూర వండుకోవడానికి. అలాగే మనకి చూసారు కదా, ఇలాగా చికెను అర కేజీ తీసుకున్నామండి. ఇది నాటుకోడి అర కేజీ తీసుకొచ్చారు. అర కేజీ 450 రూపీస్ అంట. ఇప్పుడు మనం రుబ్బుకున్న ఉల్లి, అలాగే ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడగా ఉప్పు, కారం ఒక ఫుల్ స్పూను, మనం ఆడుకున్న మసాలా 1.5 స్పూన్ వేసుకోండి, పసుపు పావు స్పూను, అలాగే ఆయిల్ చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాసు ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కూరలోకి మసాలాలన్నీ కలిసేటట్టు బాగా కలుపుకొని అప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ముందు ఒక 5 నిమిషాలు హైలో ఉడికించి ఆ తర్వాత మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని కంటిన్యూస్గా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కుక్ చేసుకోవాలండి, మూత పెట్టి తీస్తూ. అది కుక్ అయ్యేలోగా మనం అది వేగుతుంది, అది వేగేలోగా మనం బియ్యం అర కేజీ బియ్యం తీసుకున్నానండి. మామూలు సోనా మసూరి రైసే. కడిగేసిన తర్వాత నీరంతా వాడిపోయిన తర్వాత స్పూనున్నర గరం మసాలా, ఒక స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, ఒక ఫుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నెయ్యి ఒక స్పూను వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా బియ్యానికి కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టుకుందాం. కూర ఉడికిన దాకా అంటే ఒక 10 నిమిషాల వరకు అది మనకి బియ్యం నానాలన్నమాట, పీల్చుకోవాలి ఆ మసాలాలన్నీ. ఈలోగా కూర అంతా రెడీ అయిపోద్ది. దగ్గరగా వేగిపోయింది చూసారు కదా. ఇలా వేగిపోయిన తర్వాత మాంసం ములిగేనన్ని నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒక పెద్ద గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోద్ది. పోసుకొని చక్కగా అంతా కలిసిన తర్వాత రుచి చూసుకోండి. ఏదైనా ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ పడద్దంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టేసి మంటను మీడియంలో పెడితే 10 నిమిషాలకి ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోయి కూర ఉడికిపోద్దండి. ఉడికిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. చల్లారిపోయింది, పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పులావ్ తాలింపు పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని నేను పూర్తిగా నెయ్యితోనే చేశానండి. 3 స్పూన్లు నెయ్యి వేసాను. వేసి మనం తాలింపుగా రెడీ పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే కొద్ది జీడిపప్పు వేసుకొని అవి కొంచెం వేగాలి. ఈ బియ్యంతో పాటు ఎలాగో వేగిపోతాయి. అవి వేగుతున్నప్పుడు మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. పులావ్కి సరిపడినంత మసాలాలన్నీ బియ్యానికి పట్టించేమండి. ఇంకా ఎక్స్ట్రా ఏం పట్టవు మీకు. మీరు కావాలంటే ఉడికిన తర్వాత చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేయించుకుంటే బియ్యంకి ఇవన్నీ పట్టి చక్కగా బియ్యం క్రంచీగా వేగాలి. అంటే ఎప్పుడు చెప్పిందే, మంటని మీడియం టు సిమ్లో పెడితే కలుపుకుంటూ ఉంటే 15 నిమిషాలకి బియ్యం వేగిపోతాయి. బియ్యం గింజలు నోట్లో వేసుకుంటే కరకరలాడాలన్నమాట. అలా వేగిన తర్వాత మనం వండి పడే సిద్ధంగా ఉంచుకున్న ఈ నాటుకోడి కూరని బియ్యంలోకి వేసుకొని చక్కగా గొజ్జు కూరకున్నది కదండి జ్యూసు, అది బియ్యం గింజలు పీల్చుకోవాలన్నమాట. అందుకు బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అర కేజీ బియ్యానికి 1 లీటర్ వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పులావాకు వేసి పెట్టుకోండి. పులావాకు తీసాను, తీసి ఆ నీళ్ళు వేగిపోయిన బియ్యంలోకి వేసుకున్నాను. అప్పటికే బియ్యము చికెన్ కర్రీ వేసుకున్నాం కదా, దాంట్లోకి నీళ్ళు వేసుకొని మొత్తం అంతా బాగా కలిపి ఆ నీళ్ళు ఒకసారి రుచి చూసుకోండి. ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. అలా హైలో 5 నిమిషాలు ఉడికిన తర్వాత మంటని మీడియం టు సిమ్లో పెట్టేయండి. పెట్టేస్తే 10 నిమిషాలకి ఇలా కుక్ అవుద్ది అన్నమాట. ఇలా కుక్ దీనికి ఇంకా కొంచెం తడి ఉందండి. ఇంకా మళ్ళీ బాగా అంతా బాగా కలిసి కలుపుకొని మూత పెట్టేసి ఇంకా ఒక దమ్ చేసుకోండి. ఇంకా బాగా సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయండి. అప్పుడు కానీ వడ్డించడానికి తీయొద్దు, అప్పుడు అన్నీ సెట్ అవుతాయి అన్నమాట. నాకు కొత్తిమీర ఫ్లేవర్ అది మాకు అలవాటు ఫస్ట్ నుంచి లేదు కనుక నేను వేయలేదు. మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లోని కొత్తిమీర వేసుకోండి. చూసారండి ఎంత పొత్తులాగా ఉడికిపోయిందో. మీరు నోట్లో పెడితే కరిగిపోద్దండి, అంత బాగుంటుంది. మీకు పూర్తిగా అచ్చంగా నెయ్యితోటి చేశాను నేను. కావాలంటే నెయ్యి తాలింపులో నెయ్యి నూనె కలిపి కూడా వేసుకోవచ్చు. తక్కువే చేశాను కనుక ఇంకా నాకు కొంచెం మసాలా పొడి మిగిలిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ మిగిలింది, మసాలా పొడి ఒక 2 స్పూన్లు మిగిలింది. మీరు స్పైసీస్ని బట్టే, మిక్సీ నలగదు కదా అని కొంచెం ఎక్కువ చేసుకున్నాను. పైగా ఇంకో పులావ్ కూడా చేయడానికి నాకు ఉన్నదండి, అందుకని కొద్దిగా మసాలా ఎక్కువ వాడుకున్నాను. చూసారు కదా. ఇంకా దీనికి రైతా ఏమీ అవసరం లేదు. అయినా సరే ఆనియన్ రైతాతో తినండి. సూపర్గా ఉండే ఈ నాటుకోడి పులావ్ మా రాజుల పద్ధతిలో రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.